ఆచార్య బిరుదురాజు రామరాజు కాలం పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి రెండు వేల పది వరకు. ఆచార్య బిరుదురాజు రామరాజు గారు రాసిన తెలుగు జానపద గేయాలు అనే పాఠ్యాంశం వ్యాస ప్రక్రియకు చెందినది. తెలుగు janapadasahityam అనగానే గుర్తుకు వచ్చేది శ్రీ బిరుదురాజు రామరాజు గారే. వీరు వరంగల్లు జిల్లా దేవునూరు అనే గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున జన్మించారు. రెండు వేల పది ఫిబ్రవరి ఎనిమిదిన తన ఎనభై ఐదవ ఏట గతించారు. రామరాజు గారు కవి, పరిశోధకుడు, అనువాద రచయిత, సంపాదకుడిగా సుప్రసిద్ధుడు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధ్యక్షుడిగా మరియు డీన్గా పనిచేశారు. రచనలు: తెలుగు జానపద గేయ సాహిత్యం పరిశోధక గ్రంథం. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి పంతొమ్మిది వందల యాభై ఆరులో డాక్టర్ ఖండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షణలో డాక్టరేట్ పట్టా పొందిన ప్రథముడు. చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు. ఆంధ్రయోగులు నాలుగు సంపుటాలు ఉంటుంది. మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణం, తెలుగు వీరుడు, తెలంగాణ pallepatalu, తెలంగాణ pillalapatalu. ఇవి మాత్రమే కాక ప్రతాపరుద్ర చక్రవర్తి రాసినటువంటి ఉషా రాగోదయం పరిష్కరించారు. శ్రీకృష్ణదేవరాయలు రాసిన జాంబవతి పరిణయాన్ని వెలికితీసి పరిష్కరించారు. పాల్కురికి పండితారాధ్య చరిత్ర ఉదాహరణం, శ్రీనాథుడు రచించిన శివరాత్రి మహాత్మ్యం, మడికి సింగన పద్మపురాణం వంటి గ్రంథాలను పరిశోధించి పరిష్కరించారు. మల్లినాథ సూరి స్వగ్రామం అయిన మెదక్ జిల్లా కొలిచెలమ వెళ్ళి ఆయన తాళపత్ర గ్రంథాలు వెలికితీసి జాతీయ స్థాయిలో పండితుల ప్రశంసలు అందుకున్నారు. గేయాల్లో ప్రత్యేకమైనవి కొన్ని ముఖ్యమైనవి ఉంటాయి. poranikageyaalu పురాణ ఇతిహాసాల నుండి కథావస్తువును స్వీకరిస్తారు. ఉదాహరణ శాంతా కళ్యాణం, పుత్రకామేష్టి, శ్రీరాముల ఒగ్గుపాట, రాఘవ కళ్యాణం, సుగ్రీవ విజయం, ఊర్మిళాదేవి నిద్ర మొదలగునవి.
చారిత్రక గేయాలు వీరరస ప్రధానమైనవి ఈ గేయాలు. వీటిని వీరగీతాలని కూడా అంటారు. ఉదాహరణ పల్నాటి వీరుల కథలు, దేశింగురాజు కథ, బొబ్బిలి కథ, అల్లూరి సీతారామరాజు కథ. paramarthikageyaalu భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలు మోక్ష సాధనాలని భారతీయుల యొక్క విశ్వాసం. వీటికి ఉదాహరణలు లాలిపాటలు, జోలపాటలు, మంగళహారతులు, లక్షవత్తులు, బొడ్డెమ్మ పాటలు మొదలగునవి. స్త్రీల పాటలు గృహజీవనంలో స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే గేయాలు. ఉదాహరణ అప్పగింత పాటలు, అవిరేని పాటలు, పెళ్లి పాటలు మొదలగునవి. శ్రామిక పాటలు పిండి ఇసురుతున్నప్పుడు, ఇల్లు అలుకుతున్నప్పుడు, పడవ నడుపుతున్నప్పుడు, నాట్లు వరి కోతలప్పుడు వృత్తి సంబంధ పాటలు మొదలగునవి శ్రామికుల పాటల కిందికి వస్తాయి. pillalapatalu కోతి కొమ్మచ్చి పాటలు, గొబ్బి పాటలు, గుడుగుడు గుంచం మొదలగునవి. చివరికి కరుణరస గేయాలు నిత్య జీవితంలో సుఖం కంటే దుఃఖమే తారసిల్లుతుంది. అందుకే కరుణరస గేయాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఉదాహరణ ఎరుకల నాంచారమ్మ కథ, రాములమ్మ పాట, సరోజనమ్మ, మూసీ పొంగే పాట మొదలగునవి. నిత్య జీవితంలో జానపదానిదే పెద్దపీటగా చెప్పవచ్చు.